షాలోమ్. మరొకసారి మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుని చిత్తాన్ని ఎవరైతే తెలుసుకుని దేవుని రాజ్యాన్ని ఈ భూలోకాన కట్టాలనే గోల్, గురి, గమ్యం ఎవరికైతే ఉంటుందో వారు దేవుని చేత బహుగా ఆశీర్వదించబడతారు. చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటి అని అంటే, రక్షణ పొందటమే ఒక ధ్యేయముగా, ఒక గురిగా పెట్టుకుంటూ అంతకుమించి బైబిల్లో ఉన్నటువంటి దేవుని కృపని, చిత్తాన్ని తెలుసుకోకుండా మరి అపవాది చేతిలో మోసపోయే వ్యక్తులుగా చాలామంది ఉంటున్నారు. దేవుని యొక్క ఉద్దేశం అది కాదు. దేవుని యొక్క ఉద్దేశము మానవుడి పట్ల నువ్వు ఫలించి, అభివృద్ధి చెంది, విస్తరించి, భూమిని నిండించి దాన్ని లోబర్చుకోవాలి. అందుకే దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఆదికాండం మొదటి అధ్యాయము 26వ వచనంలో. ఈ విషయాన్ని మనం ఎప్పుడైతే గమనిస్తామో, గ్రహిస్తామో, దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క కృప మనకు దొరుకుతుంది. దేవుని చిత్తాన్ని గ్రహించినప్పుడు, దేవుని ఆలోచనల్లో మన ఆలోచనలు కలిసినప్పుడే దేవుడి సహాయం ఒక వ్యక్తికి దొరుకుతుంది. అలా కాకుండా మన సొంత ఆలోచనలు బట్టి, సొంత జ్ఞానాన్ని బట్టి అడుగులు వేస్తే దేవుని సహాయం మనకు దొరకకపోగా మనం నిరుత్సాహానికి, అలాగే అసమాధానానికి, అలాగే ఓటమికి గురవటానికి అవకాశం ఉంటుంది. ఆమేన్. Praise Lord. ప్రతి క్రైస్తవుడికి ఒక మంచి గోల్ ఉండాలి. అదేంటి అని అంటే, ఒకవేళ నువ్వు స్టూడెంట్ అయితే నువ్వు మంచి కాలేజ్లో, మంచి స్కూల్లో నువ్వు ఉన్నతమైనటువంటి విద్యను నువ్వు కోరుకోవాలి, చదువుకోవాలి, కష్టపడాలి. అలాగే నువ్వు నీ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఒక మంచి జాబ్, ఉన్నతమైనటువంటి జాబ్ నువ్వు పొందాలని ఒక గోల్. అది గవర్నమెంట్ సెక్టార్లో కావచ్చు, లేదా ప్రైవేట్ సెక్టార్లో కావచ్చు, లేకపోతే ఇంకేదైనా నీ స్పోర్ట్స్లో కానీ ఏదైనా నీకు నచ్చినటువంటి ఆ గోల్ని, ఆ ఎయిమ్ని పెట్టుకుని మనం అడుగులు వేస్తూ ప్రభు సహాయం చేత, ప్రభు వాగ్దానం చేత, ఆయన కృపలో మనం దావీదులాగా ఎదుగుతూ అంతకంతకు దినదిన అభివృద్ధిలోకి ఎదుగుతూ దేవుని చిత్తాన్ని ఈ లోకంలో స్థాపించాలి. ఆమేన్. Praise Lord. ఇంకా ప్రభు యొక్క ఉద్దేశం నువ్వు మంచిగా ఆర్థికంగా నువ్వు స్థిరపడుతూ, ఎదుగుతూ, ఎవరైతే నిరుత్సాహంలో నిస్సహాయ స్థితిలో ఉన్నారో వారికి ఆర్థిక సహాయము లేదా వారికి చేయూతనిచ్చే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఇది దేవుని యొక్క చిత్తము. ఇలా కాకుండా చాలామంది ఎక్కువ శాతం నేను గ్రహించినటువంటి, నేను చూసినటువంటి నా అనుభవాన్ని బట్టి యేసు ప్రభు నమ్ముకోవటం అంటే కేవలం రక్షణ పొందటం మాత్రమే అనే అపోహలో ఉంటూ ఆదివారం పూట తెల్లబట్టలు వేసుకుని చాలా దీనంగా, అమాయకంగా లేదా ఇలాంటి పరిస్థితిలో ఉంటూ అదే భక్తి అనుకుని, అదే విశ్వాసం అనుకుని చాలామంది మోసపోతున్నారు. ఇది ప్రభు చిత్తము కాదు, దేవుని యొక్క చిత్తము. ఆయనతో నువ్వు అనుదినం సహవాసం చేయాలి. ఆయన యొక్క తలంపులను నువ్వు కనిపెట్టి ఎదురు చూడాలి. ఆయన యొక్క వాక్యాన్ని ధ్యానించాలి. ప్రార్థనలో నువ్వు గడుపుతూ దేవుని యొక్క రాజ్యాన్ని ఈ భూమిపైన కట్టుకుని ఒక గోల్ని, ఒక గురిని, ప్రభు చిత్తాన్ని జీవితంలో నువ్వు గ్రహించి, అది జాబా లేకపోతే బిజినెస్ లేదా ఎడ్యుకేషన్ లేదా స్పోర్ట్స్ లేదా ఏం సాధించాలనుకుంటున్నావో అది ప్రభు కృపలను గ్రహించి, ప్రభు చిత్తంలో నువ్వు గ్రహించి ఆ దిశగా నువ్వు శాంతి సమాధానంతో, ఆరోగ్యంతో, దేవుని ప్రేమతో, దేవుని రాజ్యాన్ని అనగా దేవుని వాక్యము చేత మాటలతోనే కాకుండా చేతల్లో నువ్వు నిరూపించిన వ్యక్తిగా ఈ లోకంలో స్థాపించడమే దేవుని యొక్క ఉద్దేశం. ఆమేన్. Praise Lord. ప్రభు చెప్తున్నారు, ఏవి ఖ్యాతి గలవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి పరిశుద్ధమైనవో, ఏవి నీతి గలవో వాటిని ధ్యానించమన్నారు. కాబట్టి అనవసరమైనటువంటి చెత్త చెదారం, యూట్యూబ్లో ఉన్నటువంటి వేస్ట్ డిబేట్స్ని, అనవసరమైనటువంటి ఆలోచనల్ని కలగచేసేటువంటి సందేశాలను, అలాగే నీ టైంని వృధా చేసుకునే ఎంటర్టైన్మెంట్ వీడియోస్ని, వీటన్నిటిని పక్కన పెట్టి ప్రభు చిత్తాన్ని తెలుసుకోవడానికి దేవుని సన్నిధిలో అనగా దేవుని వాక్యంలో నువ్వు గడిపినట్లయితే ప్రభు చిత్తాన్ని తెలుసుకుని ఒక గురి వైపు ప్రభుని నడిపిస్తారు. అబ్రహాముని దేవుడు నడిపించారు, ఇస్సాకు యాకోబులు నడిపించారు, దావీదు నడిపించారు. మనందరినీ కూడా దేవుడు ఇలా నడిపించి మనం అన్ని విషయాల్లో ఆర్థికంగా, ఆరోగ్యంగా, సమాధానంగా, పరిశుద్ధంగా, నీతిగా, యథార్థంగా అన్ని విషయాలు ఎదుగుతూ ప్రభు చిత్తాన్ని తెలుసుకుని ఆయన రాజ్యాన్ని భూమి మీద కట్టి విశ్వాసంతో ఆయన కోసం, ఆయన రాకడ కోసం సిద్ధపడటమే ప్రభు యొక్క చిత్తమని మరొకసారి ప్రభు జ్ఞాపకం చేస్తూ ఈ వాక్యం ద్వారా మనందరినీ కూడా ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి నువ్వు గొప్ప వ్యక్తిగా అబ్రహాంలాగా, దావీదులాగా అవ్వాలని ప్రభు కోరుకుంటున్నారు. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరినీ కూడా అలాంటి కృపలోకి నడిపించి, అలాంటి విశ్వాసం మనకు అనుగ్రహించి, మన ఆత్మీయ కనులను ప్రభు తెరిచి యథార్థముగా దేవుని చిత్తాన్ని తెలుసుకునే కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ, నన్ను, మమ్మల్ని మీరు దీవించండి. నీ చిత్తము గ్రహించక అవివేకం, అజ్ఞానంగా సమయాన్ని వృధా చేసుకొనివ్వకుండా ప్రభువా, ఏవి ఖ్యాతి గలవో వాటిపైన మా దృష్టి ఉంచి, రక్షణతో పాటు అయా, నిరీక్షణతో పాటు అయా, నీ రాజ్యాన్ని ఇక్కడ మేము సంతోషంతో వాక్యంతో కట్టుకుని దీవించబడే కృప మా అందరికీ అనుగ్రహించమని ఏసునామం పేట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించే దిశగా మిమ్మల్ని నడిపించునుగాక. షాలోమ్.